Man of masses Jr.NTR director Prashant Neel కాంబినేషన్లో ఒక పాన్ ఇండియా సినిమా తెరకెక్కుతున్న సంగతి అందరికీ తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ ఖరారు చేసినట్టే ఇప్పటికే ప్రచారంలో ఉంది. జనవరిలోనే ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలు కాగా Jr.NTR ఇంకా షూటింగ్ సెట్స్లోకి అడుగు పెట్టలేదు. ఈ క్రమంలోనే movie first look title update load అవుతుందనే ఒక క్రేజీ వార్త సినిమా ఫిల్మ్ వర్గాల్లో వినిపిస్తోంది. దేవర మూవీతో సూపర్ సక్సెస్ అందుకున్న Jr.NTR అదే జోష్తో తన నెక్స్ట్ సినిమాలకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఆయన చేస్తున్న first Hindi movie War 2 shooting చివరి దశకు చేరుకోగా నెక్స్ట్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో రాబోతున్న సినిమా డ్రాగన్ షూటింగ్లో Jr.NTR జాయిన్ కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మూవీకి సంబంధించిన అప్డేట్ గురించి ఆయన అభిమానులు ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. తాజాగా అలా ఎదురుచూస్తున్న వారందరి కోసం ఒక గుడ్ న్యూస్ వచ్చేసింది. ఈ మూవీ అసిస్టెంట్ డైరెక్టర్ ఒకరు ఇచ్చిన సమాధానం ప్రకారం Jr.NTR Prashanth Neel మూవీకి సంబంధించిన టైటిల్, ఫస్ట్ లుక్ రిలీజ్కు ఇప్పటికే మేకర్స్ ముహూర్తం ఖరారు చేశారు. ఎన్టీఆర్ నీల్ మూవీ ఫస్ట్ లుక్ను మే 20న టైటిల్ అనౌన్స్మెంట్తో పాటు ఆవిష్కరించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే దీనిపై ఇంకా మేకర్స్ నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ రావాల్సి ఉంది.